ఎస్, హాయ్ అండి, నమస్తే. నేను మీ Lavanya. Welcome back to Lavanya s world. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ మధ్య కొంచెం వీడియోస్ అయితే లేట్ అవుతూ ఉన్నాయి. ఎందుకంటే ఈ మధ్య కొంచెం కళ్ళు ప్రాబ్లం అనేది వచ్చేసిందండి. ఎందుకంటే సారీ, ఒక్క నిమిషం. ఓకే, లైటింగ్ అనేది కొంచెం తక్కువైంది, అందుకని లైట్స్ కోసం వేసాను. ఓకే, ఈ మధ్య కొంచెం అంటే హెల్త్ హెల్త్ ప్రాబ్లం అయితే ఉన్నది. ఎందుకంటే కొంచెం మైగ్రేన్ అనేది ఉంది నాకు, పెయిన్. ఆ పెయిన్ వల్ల ఈ మధ్య వర్క్ టెన్షన్ ఒకటి, అలానే ఏమంటారు ఇంట్లో పనులు కొంచెం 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 బిజీ బిజీగా ఉన్నాను. దానివల్ల కొంచెం వీడియో ఎడిటింగ్స్ ఇట్లాంటివన్నీ వీడియోస్ తీ మెయిన్ ముందు వీడియోస్ కూడా తీయలేదు రండి ఎక్కువ, అసలు లేవు వీడియోస్ అయితే ప్రస్తుతానికి. అసలు ఇప్పటివరకు ఏ వీడియో షూట్ చేయలేదు ఇంచుమించు వన్ వీక్ నుంచి కూడాను. బట్ దానివల్ల కొంచెం కళ్ళు ఏంటంటే పెయిన్ వస్తూ ఉన్నాయి, కళ్ళు వాటర్ కారిపోతూ, ఏంటంటే ఎక్కువ ఫోను చూస్తూ ఉండేసరికి, అంటే నేను చేసే వర్క్ మొబైల్లోనే చేయాలి నా వర్క్ కూడాను, అలానే వీడియో కూడా తీసేది ఎడిటింగ్ కానీ ఇదంతా ఏంటంటే నైట్ టైమే ఎక్కువ కుదురుతుంది నాకు. ఆ నైట్ టైము ఎక్కువ ఫోన్లు పట్టుకొని అలా ఎడిటింగ్ చేస్తూ అలా ఉండేసరికి ఏంటంటే కళ్ళు బాగా పెయిన్ అనిపిస్తున్నాయి, జిలల్లాగా వచ్చేసి చూపు అనేది ఆల్రెడీ దొబ్బింది. ఈ మూడు నెలల్లోనే చూపు కూడా దొబ్బేసింది. ఇంకా ఏమంటారు, కాబట్టి అది సరిగ్గా ఫోన్ ఎక్కువ పట్టుకోవడం వల్ల నిద్ర కూడా సరిగ్గా రాకుండా అలా ఉండేసరికి ఈ ప్రాబ్లం అంతా వన్ వీక్ నుంచి అలా వచ్చేసింది. కాబట్టి దానివల్ల కొంచెం ఒక వన్ వీక్ అవాయిడ్ చేస్తున్నాను ఫోన్ అయితేను, అంటే వీడియోస్ అట్లాంటివన్నీ కొంచెం తీయలేదు. కాకపోతే ఇవాళ స్పెషల్ ఏంటంటే వీడియో ఈ వీడియో తీయడానికి కారణం కూడా ఏంటంటే, అండ్ అంటే మేము మార్చి రెండో తేదీ నైట్, అంటే మూడో తేదీ లెక్కలే అండి అంతేను. ఈ మూడో తేదీకి మేము ఈ హౌస్లోకి వచ్చేసి వన్ ఇయర్ అవుతుంది. దానివల్ల ఈ వీడియో అయితే తీయాలనుకుంటూ ఉన్నాను, మీకు పోస్ట్ చేయాలనుకుంటూ ఉన్నాను. ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఆడపిల్లకి కూడా ఆ సొంత ఇంటి కల అనేది ఒకటి ఉంటుంది ఖచ్చితంగా. అది ఏ సిచ్యువేషన్లో ఉన్నా ఏ ఆడపిల్లకైనా సరే పెళ్ళై పెళ్ళయింది అంటే ఒక ఆడపిల్లకి అది సొంత ఒక ఇల్లు కావాలి. అది చిన్నదా పెద్దదా అని ఏం లేదు, తేడా తేడాలు అవన్నీ అన్నీ ఉండవు మైండ్లో. మెయిన్ ముందు ఒక ఇల్లు ఉంటే చాలు, ఏమంటారు తిన్నా తినకున్నా ఎవరు అడిగే వాళ్ళు ఉండరు అని ఒక సామెత కూడా ఉంది కదా. కడుపుకి మనకి సొంత ఇల్లు అనేది ఉంటే మనం తిన్నా తినకున్నా ఎవరు అడగరు అని అని చెప్పి ఒక సామెత కూడా ఉంది. అలాగా ఆ సొంత ఇల్లు కళ అనేది ఖచ్చితంగా ప్రతి ఆడపిల్లకు కూడా ఉంటుంది. ఒక సొంత ఇల్లు ఉండాలి ఖచ్చితంగానని. అలాగా నాకు కూడా పెళ్ళైన వన్ ఇయర్ అలాగా కొన్ని కొన్ని అప్పుడు ఏంటంటే సిచ్యువేషన్ అట్లా బాగాలేదులేండి, మా సిచ్యువేషన్ కూడా అంత బాగాలేదు. అండ్ అప్పుడు మనీ ఇదంతా తెలీదు నాకు కూడా, అంత ఏమంటారు మెచ్యూరిటీ కూడా లేదు. అండ్ కానీ ఒక ఆశ, ఒక కల, ఒక ఏమంటారు ఒకటైతే ఉన్నది మా ఇంట్లో, సొంతింటి కల మాత్రం. అది సొంతింటి కల అంటే పెళ్ళైన తర్వాత అత్తగారి ఇల్లు కూడా మన ఇల్లే అవుతుంది కదా అని అనుకోవచ్చు, కానీ అది కాదు, అది వాళ్ళు సంపాదించింది. మనకై మనం మన ఓన్గా మనం కష్టపడి, మన భర్త కష్టపడి, మనము అందరం కూడా కష్టపడి నిర్మించుకునే ఇల్లు ఉంటుంది చూసారా, అందులోనే కిక్ ఉంటుంది ఖచ్చితంగా. ఆ ఆ కళ అనేది నాకైతే ఉన్నది ఖచ్చితంగాను. వా అంటే ఒకరి సంపాదించింది కాదు, మనం సంపాదించుకున్నదే మన ఇల్లు అవుతుందని నేనైతే అనుకుంటాను ఖచ్చితంగాను. అలా ఆ లెక్కలో ఆ ఆశ అయితే ఉన్నది. అది సొంత ఇల్లు ఎప్పటికైనా జీవితంలో సొంత ఇల్లు అనేది ఉంటే బాగుండు బాగుండు అని అయితే అనుకుంటూ ఉన్నాను కానీ మైండ్లో. బట్ అది ఏదైనా సరే మన తలరాతలో లేనిదైతే రాదని నే అది కూడా నమ్ముతాను. కాకపోతే కష్టపడాలి, కష్టపడి సంపాదించుకోవాలి, సొంత ఇల్లు అయితే నెరవేర్చుకోవాలి, సొంత ఇంటి కళ అని అనేది అయితే ఆశ ఉన్నది. ఆ ఆశ నెరవేర్చుకోవడానికి నెరవేర్చుకోవడానికి పదిహేను సంవత్సరాలు పట్టింది. అలాగా పదిహేను సంవత్సరాలు కంప్లీట్ అయిన తర్వాత నా కళ అయితే నెరవేరింది. ఇప్పటికీ సొంత ఇల్లు ఏదో ఒకటి, అది అపార్ట్మెంట్ కానీ ఇండివిజువల్ హౌస్ కానీ ఏదైనా సరే మన ఇల్లు ఇది, మనం తిన్నా తినకున్నా ఎవడు అడిగేవాడు ఉండడు. అదే అంటే ఒకరు మనల్ని ఇంట్లో నుంచి అమ్మ ఇది మాది, మీరు కొద్ది రోజులు రెంట్కుంటారు వెళ్ళిపోతూ ఉంటాం కదా, అట్లా కాకుండా ఇది మన ఇల్లు, మాది, మంది, మన ఎవరిని బయటికి తరంలేరు, మనం ఏదున్నా మన ఇంట్లో మనం పడవచ్చు హ్యాపీగా అన్న లెక్కలో అనిపిస్తుంది నాకైతేను. అలాగా సొంతింటి కల అయితే నెరవేర్చుకున్నాను. అది ఇప్పటికీ వన్ ఇయర్ అయిందండి. మేము మార్చి మూడో తేదీ అంటే రెండో తేదీ నైట్ తెల్లవారుజామున, మూడవ తేదీ లెక్కలోకి వస్తుంది, తెల్లవారుజామున మూడు మూడు గంటలకి మనకి గృహప్రవేశం అయితే జరిగింది. బట్ ఇది అయితే చాలా సంతోషంగా జరిగింది గృహప్రవేశం అయితేను, అండ్ చాలా హ్యాపీగా జరిగింది. ఈ రోజుకి వన్ ఇయర్ అండి మనం ఈ ఇంట్లోకి వచ్చి. ఆ సందర్భంగా నేను ఒక వీడియోని అంటే హౌస్ చూడడానికి వచ్చినప్పుడు ఒక వీడియోని అయితే షూట్ చేశాను. జస్ట్ ఒక టూ మినిట్స్ అంతే ఉంటుంది వీడియోను, టూ అండ్ హాఫ్ మినిట్స్. అది ఏంటంటే ఆ ఇల్లు చూడడానికి ఫస్ట్ ఈ ఇల్లు చూడడానికి వచ్చినప్పుడు తీశాను. జస్ట్ ఊరికే చూద్దాము అంటే మనకి ఒకసారి చూసేము, చూసి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ గుర్తుండదు అది ఎక్కడ చూసాము ఏంటి, అది ఉందా ఇది ఉందా అని చెప్పి అనుకుంటాం కదా. ఆ లెక్కలో ఆ రోజు గృ ఈ ఇల్లు చూడడానికి వచ్చిన రోజు ఆ వీడియో నేను తీశాను, అది చూశాను, అది ఉంది నా దగ్గర ఆ వీడియోను. ఎంటీ హౌస్, అప్పటికి మనం ఇంకా అసలు కొనలేదు, అడ్వాన్స్ ఇవ్వలేదు, ఏమీ లేదు, జస్ట్ వచ్చి చూసాము నేను, మా వారు అండ్ ఇంకొక మాకు రిలేటివ్స్ ఒక ఒక పెదనాన్న ఉన్నాడు ఇక్కడ, అతను ముగ్గురు కూడా వచ్చి చూసాము ఆ రోజు.
ఆ వీడియో ఉంది మీకు. ఈ అంటే వన్ ఇయర్ అయింది కాబట్టి ఆ సందర్భంగా ఎంటీ హౌస్ ఉంటుంది కదా, మనం అప్పటికి కొనలేదు కానీ తర్వాత కొన్నాము. కానీ అప్పుడు ఆ రోజు వీడియో ఆ ఇంట్లోనే మనం <laughs> వచ్చాం కాబట్టి ఆ ఇల్లు ఆ రోజు కొను కొనుక్కోవడానికి మనం చూసే చూసాం కాబట్టి ఆ రోజు ఒక వీడియో చిన్న క్లిప్ అయితే ఉంది, అదైతే మీకు ఇక్కడ యాడ్ చేస్తాను. బట్ సొంత ఇంటి కల అనేది ప్రతి ఆడపిల్ల కళను, ఖచ్చితంగా అది అందరి కల కూడా నెరవేరాలని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. మీలో మన సబ్స్క్రైబర్స్ కానీ ఎవరైనా సరే సొంత ఇంటి కల నెరవేర్చుకోవాలనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా దేవుడు అనుగ్రహం అయితే ఇవ్వాలి. అది ప్రతి ఆడపిల్ల కల. అది చాలా ఆ పెయిన్ ఎలా ఉంటుందో నాకు తెలుసు. అంటే పెయిన్ అంటే ఎట్లయినా ఆ కష్టం కష్టపడతాం కదా, ఆ కష్టపి కష్టపడి మనం ఒక పొజిషన్కి వచ్చాము అంటే, ఒక ఇల్లు ఏర్పరచుకున్నాము అంటే ఆ ఫీలింగ్ మాత్రం నిజంగా చాలా బాగుంటుందండి. అది ఆ హ్యాపీనెస్ తోటి నేను ఈ వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఖచ్చితంగా వీడియో షేర్ చేయాలనే మీకు చేస్తూ ఉన్నాను. అండ్ ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలానే హౌస్ వీడియో కూడా నేను ఇందులో యాడ్ చేస్తాను. బట్ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని పూర్తిగా చూసి బట్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బట్ వీడియోని ఇక్కడ యాడ్ చేస్తున్నాను, చూసి చెప్పేసేయండి. ఇల్లు ఎలా ఉందనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అది పూర్తిగా ఎంటీ హౌస్ అండి. అప్పటికి అసలు ఇంకా మనం ఏమంటారో అడ్వాన్స్ కూడా ఇవ్వలేదు, కాకపోతే మాకు గుర్తుగా తీసుకున్నాం అంతేను. ఓకే, అయితే ఈ హౌస్ అయితే నచ్చింది, అది తీసుకుందాము, ఎట్లా అయినా సరే తీసుకుందాము. బడ్జెట్ అంటే మనకి అంటే ఏమంటారు బార్గి అది ఉంటుంది కదా, సారీ ఏమంటారు అతని దగ్గర నుంచి మనం మాట్లాడుకుంటాం కదా, ఎంతో కొంత వాళ్ళు చెప్పినంత అమౌంట్కి మనము పే చేయం కదా, అలా కొంచెం తగ్గించుకుని బార్గింగ్ చేసుకుంటామంటారు కదా, అలాగా కొంచెం బార్గింగ్ చేసుకొని ఇంచుమించు one month twenty five days అయింది. ఇల్లు చూసిపోయిన తర్వాత మనం అడ్వాన్స్ ఇచ్చింది ట్వంటీ ఫైవ్ డేస్ తర్వాత. అలాగా అంటే ఆగస్టు ఆగస్టు ఫస్ట్ వీక్లో చూసాము వచ్చి ఈ హౌస్ని. అండ్ ఆగస్టు ట్వంటీ ఫైవ్ ఆ సం పోయిన సంవత్సరం కాకుండా అంతకుముందు సంవత్సరం అంటే రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఫస్ట్ వీక్లో మనం ఇల్లు చూసాము. ఆగస్టు ట్వంటీ ఫైవ్ వినాయక చవితి రోజు, Vinayaka Chavithi twenty five twenty six ఏమో, ట్వంటీ ఫైవ్ నైట్ వచ్చి మనం ఇక్కడ అడ్వాన్స్ ఇచ్చాము ఈ హౌస్కి. అప్పటికి ఫైనల్గా ఆ డేకి మనకైతే కుదిరిపోయింది. అండ్ ఆ మంత్లోనే లేండి, ఆగస్ట్ మంత్లోనే కుదిరింది. అండ్ మనకి ఇంకొంచెం టైం పట్టింది, కొన్ని కొన్ని చేంజెస్ చేసుకొని కొంచెం లేట్గా వచ్చాము. అందుకని చెప్పేసి ఇంచుమించు ఏమంటారు ఆగస్ట్లో తీసుకున్నాము, మనకి two time two months time అయితే ఇచ్చారు. మనం మనీ అంతా పే చేయాలి కదా, ఒక్కసారిగా మన చేతిలో ఏం పెట్టుకోము అంత మనీ అనేది. కాబట్టి ఆ మనీ అంతా వచ్చి మనకి హ్యాండ్ ఓవర్ అయ్యేసరికి, మన రిజిస్ట్రేషన్ మన పేరు మీదకి మార్చుకునేసరికి మనకి two months three months time పట్టింది. త్రీ మంత్స్ తర్వాత కొంచెం ఏమంటారు, అప్పటికే పండగ నెల అయితే వచ్చేసింది. దాని పండగ నెల వచ్చిన తర్వాత ఇంక ముహూర్తాలు ఉండవు కాబట్టి సరే ఇంకా ఏమంటారు ఏప్రిల్లో అలా పెట్టుకుందాము, మార్చి ఎండింగ్లో అలాగైతే అనుకున్నాము. అప్పుడు దాకా ముహూర్తాలు లేవు. అండ్ ఫిబ్రవరిలో అలా ఉన్నాయి, కానీ మనం ఇక్కడ వర్క్ కొంచెం కొన్ని కొన్ని చేంజెస్ చేసుకున్నాము, చిన్న చిన్నవి చేంజెస్. ఆ చేంజెస్ వర్క్ చేసి చేయించుకుంటూ అట్టా కొంచెం లేట్ అయితే అయింది. ఆ లాస్ట్గా ఫైనల్గా పిల్లలకి స్కూల్కి ఇక్కడి నుంచి అక్కడికి మళ్ళీ లాంగ్ కొంచెం దూరం అవుతుంది, ఇప్పుడే వెళ్ళిపోతే అని చెప్పేసి కొంచెం లేట్గా అయితే వచ్చాము ఇక్కడికి. మ్యాక్సిమం మేము తీసుకున్న తర్వాత ఇంచుమించు సిక్స్ మంత్స్ తర్వాతే ఇక్కడికి వచ్చాము మనం. గృహప్రవేశం చేసుకున్నది కూడా సిక్స్ మంత్స్ తర్వాత. నేను అటు మార్చి మూడో తేదీ తెల్లవారుజామున, అంటే రెండో తేదీ నైట్కి తెల్లవారుజాము తెల్లవారితే మూడో తేదీ మూడు గంటల మూడు గంటల పొద్దున్న పూట గృహప్రవేశం అయింది. ఐదు తెల్లారి ఆ మూడవ తేదీ సత్యనారాయణ పూజ చేసుకొని మనం ఈ హౌస్లోకి అయితే వచ్చాము. అండ్ ఫైనల్గా నా హౌస్ జర్నీ అయితే అది.
అండ్ ఫైనల్గా హౌస్ అయితే చూపించేస్తూ ఉన్నాను.
అండ్
అండ్ హౌస్ వచ్చేసి ఎంట్రన్స్ అయితే ఇదండి, మనకి లిఫ్ట్ పక్కనే వస్తుంది. అండ్ మనం తీసుకున్న ఫ్లోర్ వచ్చేసి థర్డ్ ఫ్లోర్లో తీసుకున్నాము. అండ్ ఎంట్రన్స్లోనే మనకి ఈ విధంగా అయితే ఉంటుంది, షేప్ ఎల్ షేప్ అయితే హాల్ వస్తుంది. అండ్ ఎదురుగ్గా మనకి దేవుడి ర్యాక్ అయితే వచ్చింది. దేవుడి గది అయితే మనకి సపరేట్గా రాలేదు, అండ్ హాల్లోనే వచ్చేసింది. పక్కనే టీవీ యూనిట్. అండ్ ఇటు సైడ్ వచ్చేసి మనకి క్రోకరీ యూనిట్, అలాగే డైనింగ్ ఏరియా ఇది ఇది అండి. అండ్ దీనికి ఎదురుగ్గా ఏంటంటే క్రోకరీ యూనిట్కి ఎదురుగ్గా మనకి కిచెన్ అయితే వచ్చేస్తూ ఉంది. అండ్ కిచెన్ ఏంటంటే మెయిన్ ఈ హౌస్ తీసుకోవడానికి రీజన్ కూడా ఏంటంటే కిచెన్ చాలా స్పేషియస్గా ఉందండి. బట్ నేను చూసిన చాలా హౌసెస్ చూశాను, బట్ చాలా హౌసెస్ చూసిన తర్వాత ఇది సెలెక్ట్ చేసుకోవడానికి రీజన్ కూడా మెయిన్ కిచెనేను. కిచెన్ నాకు పెద్దగా కావాలని అయితే ఒక థాట్ అయితే ఉన్నది మైండ్లో. అలాగే ఇక్కడ చూస్తే కిచెన్ చాలా పెద్దగా ఉంది. ఒక నలుగురు ఐదుగురు నిలబడ్డా ఇరుకుగా అయితే ఉండదు. అండ్ నిలబడి ఎటు సైడ్ అయినా సరే నిలబడి వంట అయితే చేసేసుకోవచ్చు. కూర్చొని కింద ఏదన్నా పండగలప్పుడు కింద పొయ్యి పెట్టుకొని అయినా చేసుకోవచ్చు అని అయితే అనిపించింది నాకు ఇక్కడ. దానివల్ల దానివల్లే సగం కిచెన్ పెద్దగా ఉందనే ఈ హౌస్ తీసుకోవడానికి కారణం. అలాగే మనకి హాల్ కూడా చాలా పెద్దగా వచ్చింది. అండ్ మధ్యలో మనం పార్టేషన్ ఏం చేయలేదు కాబట్టి హాల్ పెద్దగా అనిపిస్తూ ఉంది. ఇక్కడ చేసిన వుడ్ వర్క్ ఇదంతా కూడా ఏంటంటే మనకి అమ్మిన అతనే చేయించేస్తున్నారు కాబట్టి మనకి కొంచెం ఈజీ అయింది. ఇది వచ్చేసి మనకి యూటిలిటీ రూమ్ అండి. ఇక్కడ వాషింగ్ ఏరియా, వాషింగ్ మెషిన్, బట్టలు ఉతుక్కోవడం కానీ లేదంటే అంట్లు తోముకునే దానికి కానీ ఆ రూమ్ లాగా ఇచ్చేశారు. అండ్ ఇది వచ్చేసి మనకి బెడ్రూమ్ అండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూము, పెద్ద బెడ్రూమ్ ఇది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి అటాచ్డ్ బాత్రూము వచ్చింది. అలానే ఇక్కడ కబోర్డ్స్ వచ్చేసి మనకి ఏంటంటే ఓపెన్ కబోర్డ్స్ ఇచ్చేసారు. అండ్ ఈ రూమ్కి కొంచెం పెద్దగా ఉంది కాబట్టి ఓపెన్ కబోర్డ్స్ అయితే ఇచ్చారు ఈ రూమ్కి. బెడ్ బాత్రూమ్స్ కూడా కొంచెం పెద్దగానే ఉన్నాయి, అంత చిన్నగా అయితే లేవు. అండ్ అలానే నెక్స్ట్ వచ్చేసి మనకి యూటిలిటీ రూమ్ ఉంది కదా, యూటిలిటీ రూమ్కి ఎదురుగ్గా ఏంటంటే మనకి చిన్న బెడ్రూమ్ అయితే వస్తూ ఉంది. ఇక్కడ ఈ బెడ్రూమ్ అయితే చిన్న బెడ్రూము. ఇక్కడ కూడా ఏంటంటే చిన్నగా ఉంది కొంచెం బెడ్రూమ్ ఇది, ఆ పెద్ద బెడ్రూమ్తో పోలిస్తే చిన్న బెడ్రూమ్ ఇది కాబట్టి ఇక్కడ కబోర్డ్స్కి డోర్స్ ఓపెన్ డోర్స్ పెట్టకుండా ఇలా స్లైడర్స్ అయితే పెట్టేసేసారు. బట్ చాలా ఈజీగా ఉంది. అండ్ బె బాత్రూమ్ కూడా ఏంటంటే ఆ స్లైడర్లో కలిసిపోయి ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి డ్రెస్సింగ్ ఏరియా అయితే ఇచ్చారు. అండ్ ప్రతి రెండు రూమ్స్కి కూడా డ్రెస్సింగ్ ఏరియాలు అయితే ఇచ్చారండి. డ్రెస్సింగ్ టేబుల్స్ డ్రెస్సింగ్ టేబుల్కి ఎదురుగ్గా ఆ డో డోర్ని కానీ మనం పక్కకు తోసాము అంటే ఇక్కడైతే బాత్రూమ్ అయితే ఉంటుంది. రెండు బెడ్రూమ్స్కి కూడా రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే వచ్చాయి. అండ్ హౌస్ కూడా కొంచెం స్పేషియస్గా ఉంది. అండ్ ఇదైతే ఫైనల్గా మా హౌస్ అయితే ఇదండి. అండ్ ఈ వన్ ఇయర్ సందర్భంగా ఈ హౌస్ వీడియో అయితే మీకు మీతో షేర్ చేసుకోవాలని అయితే అనిపించింది. అండ్ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే నచ్చినట్లయితే కామెంట్ చేయండి. Thank you.